హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొద్ది రోజులుగా ఏ వీడియోస్ చేయటం లేదండి. ఎందుకంటే నాకు కొంచెం సడన్గా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చిందనమాట. దానివల్ల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు కొన్ని టెస్టులు రాశారనమాట డాక్టర్ గారు. ఆ టెస్ట్లన్నీ చేసి ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ గైనకాలజిస్ట్ని కలిసిన తర్వాత మేడం చూసి ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి, నీకు ఫలానా ప్రాబ్లం వచ్చిందమ్మా, ఏం పర్వాలేదు, ఒక 2 మంత్స్కి నేను కోర్స్ అనేది రాస్తాను మెడిసిన్. ఆ కోర్సు వాడిన తర్వాత 2 మంత్స్ తర్వాత మళ్ళీ స్కాన్ చేసుకొని వచ్చిన తర్వాత నేను ఆ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి అవసరం అనిపిస్తే మళ్ళీ నీకు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాను, లేకపోతే లేదు, ఇదంత పెద్ద ప్రాబ్లం ఏం కాదని చెప్పారనమాట. అంటే జనరల్గా అయితే ఇది కొంచెం లేడీస్కి కొంచెం పెద్ద ప్రాబ్లమే. కాకపోతే నేను కొంచెం ముందు నుంచే జాగ్రత్తగా ఉండడం వల్ల నాకు ప్రాబ్లం అనేది కొంచెం చిన్నగానే వచ్చిందనమాట. ఇంకా అసలు మెడిసిన్స్ కూడా అవసరం లేదన్నారు. కాకపోతే కొంచెం వీక్గా ఉన్నావు అని చెప్పేసి విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది రాశారనమాట. అందుకని నేను కొన్ని రోజులుగా వీడియోస్ అనేది చేయటం లేదు, ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉండాలి అని చెప్పారనమాట. వీడియోస్ చేయాలి అంటే కొంచెం స్ట్రెస్తో కూడుకున్న పని కదండి, అందుకని చెప్పేసి కొంచెం హెల్త్ కేర్ కోసం అని చెప్పేసి వీడియోస్ అనేది చేయటం లేదు. ఎందుకంటే నాకు స్కూల్కి వెళ్తున్న ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకా నా హెల్త్ ఇంపార్టెంట్, ఇంకా నా ఫ్యామిలీ అనేది నాకు ఇంపార్టెంట్ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కొద్ది రోజులు వీడియోస్ అనేది స్టాప్ చేశాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ ఎందుకు పెట్టడం లేదని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఇప్పుడు చిన్నగా ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా నా హెల్త్ మొత్తం క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ స్కానింగ్ అది చేసిన తర్వాత మళ్ళీ నేను ఆ రిపోర్ట్స్ అన్నీ మేడం అంతా చెక్ చేసిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ నా హెల్త్ ఎలా ఉందో చూసుకుని మళ్ళీ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను మిగతా డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా వీడియోనంతా కంప్లీట్గా చూడండి.
హాయ్ అండి, నేను ఈ మధ్యన చాలా రోజులుగా వీడియోస్ అయితే ఏం చేయడం లేదండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేసి అయితే. అంటే నాకు ఈ మధ్యన కొంచెం సడన్గా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. అందువల్ల నేను వీడియోస్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా చాలామంది వీడియోస్ ఎందుకు చేయడం లేదు, ఛానల్ ఏమైనా స్టాప్ చేస్తున్నారా, ఎందుకు వీడియోస్ పెట్టడం లేదని అడుగుతున్నారనమాట. ఛానల్ ఏం స్టాప్ చేయట్లేదండి, కాకపోతే నాకే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. దానివల్ల నేను వీడియోస్ అనేది చేయడం లేదు. జస్ట్ ఈ మధ్యనే కొంచెం చిన్న చిన్నగా షార్ట్ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా నాకే హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇంకా నేనే ఇప్పుడిప్పుడే కొంచెం పర్వాలేదు అనుకుంటున్న టైంలో ఇంకా మా సిరికి సడన్గా స్కూల్లోనే వైరల్ ఫీవర్ అనేది అటాక్ అయిందనమాట. ఇంకా నేను అంటే వాళ్ళ డాడీ ఈవినింగ్ అట్లా హాస్పిటల్కి తీసుకెళ్తానన్నారు. ఇంకా కొంచెం తనకి జలుబు ఎక్కువ ఉందని చెప్పేసి నేను ఇంట్లోనే ఇంకా నెబులైజర్ లిక్విడ్స్ ఉంటాయి కదా, వాటిని వేసేసి నెబులైజర్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఎందుకంటే పిల్లలకి చీటికి మాటికి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ నెబులైజర్ అది పెట్టించాలి అంటే కొంచెం టైం సరిపోదు కదా, అందుకని చెప్పేసి నేను ఎక్కువ మట్టుకు పిల్లలకి ఇంట్లోనే నెబులైజర్ అనేది ఇట్లా పెట్టేసి అప్పటికప్పుడు కొంచెం ట్రీట్మెంట్ అనేది చేసేస్తుంటానన్నమాట. ఇంకా నా విషయానికి వస్తే అసలు ఏం జరిగిందంటే, నాకు సడన్గా ఒకరోజు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. అంటే యూరిన్లో బాగా బ్లడ్ కూడా పోయింది. తర్వాత వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయాము నేను మా హస్బెండ్. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు డాక్టర్ గారు అప్పటికప్పుడు ట్రీట్మెంట్ అనేది ఇచ్చేసారనమాట. అంటే 2 యాంటీబయాటిక్ సెలైన్స్ పెట్టి ఇంకొకటి నార్మల్ సెలైన్ బాటిల్ పెట్టేసి అప్పటికప్పుడు ట్రీట్మెంట్ అయితే ఇచ్చేశారు. దాని తర్వాత మళ్ళీ ఎలా ఉందమ్మా ఏంటి అని అడిగితే ఇప్పుడు ఓకే అని అన్నాను. తర్వాత నాకు కొన్ని మెడిసిన్స్ రాశారనమాట, కొన్ని టెస్టులు కూడా రాశారు. ఎందుకు అంటే మెడిసిన్స్ ఏమో నాకు మళ్ళీ ఆ పెయిన్ ఉంటుంది కదా కొంచెము, అట్లా పెయిన్ కొంచెము స్టాప్ అవ్వడం కోసము మెడిసిన్స్ రాశారు. దాని తర్వాత టెస్టులు ఎందుకు అంటే ఇంకా ఈ ప్రాబ్లము ఎందువల్ల వస్తుంది అంటే, ఒకటి కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే ఈ ప్రాబ్లం వస్తుంది, లేదంటే ఏమన్నా క్యాన్సర్ అట్లా ఏమన్నా ఉంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ మీకు ఈ మెడిసిన్కి నొప్పి తెలియకుండా బ్లడ్ ఏమన్నా పోతున్నా, ఇంకా ఈ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినా మీకు వేరే ప్రాబ్లం ఏదైనా ఉన్నట్టు, అప్పుడు మీరు ఈ టెస్టులు చేయించండి. లేదు అంటే మీకు నొప్పి తెలీదు, బ్లడ్ కూడా పోవట్లేదు, మళ్ళీ ప్రాబ్లం అనేది రాలేదు అంటే మీకు నార్మల్ ఇన్ఫెక్షనే అయినట్టు అని చెప్పేసి కొన్ని టెస్టులు రాశారనమాట. నాకేమో మెడిసిన్ వాడినన్ని రోజులు నొప్పి ఏం తెలియలేదు, బ్లడ్ అయితే పోలేదు కానీ నొప్పి ఏం తెలియలేదు. కానీ దాని తర్వాత మళ్ళీ నాకు సేమ్ ప్రాబ్లం రిపీట్ అవ్వడం వల్ల ఇంకా సరే డాక్టర్ గారు నాకు ఎట్లాగో టెస్టులు రాశారు కదా అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిపోయి మళ్ళీ టెస్టులు అవన్నీ చేయించుకొని ఆ టెస్ట్ల రిపోర్ట్స్ అన్నీ తీసుకొని మేడంని అంటే గైనకాలజిస్ట్ మేడంని కలవమన్నారనమాట. మేడంని కలిసినప్పుడు మేడం నీకు ఓవరీస్లో Cyst ఉందమ్మా, కొంచెం చిన్న సైజులో, 4.3నో ఎంతో నాకు సమ్ గుర్తులేదండి, అంత చిన్న సైజులో నీకు Cyst అనేది వచ్చింది, నో ప్రాబ్లం, ఒక 2 మంత్స్కి కోర్స్ అయితే రాస్తున్నాను, ఈ ట్యాబ్లెట్స్ వాడు. ఈ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి స్కాన్ చేసుకొని వచ్చిన తర్వాత Cyst ఏ సైజులో ఉందో చూసి తగ్గిపోయింది అంటే పర్వాలేదు, లేకపోతే Cyst సైజ్ అనేది చూసి మళ్ళీ నేను నీకు వేరే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తానని చెప్పిందనమాట. కొన్ని రకాల ఫుడ్ అనేది తినొద్దని చెప్పింది. ఇంకా పుప్పడి పండు, చపాతీలు ఇంకా తినమని చెప్పింది. ఇంకా రైస్ అయితే తినొద్దు అని చెప్పింది. రైస్, ఇడ్లీలు, దోశలు అట్లాంటివి ఏం తినకూడదని చెప్పింది. ఇంకా డైలీ 2 అవర్స్ వాకింగ్ అయితే చేయమని చెప్పారనమాట డాక్టరు. నేనైతే అవన్నీ ఆల్మోస్ట్ ఎప్పుడూ చేస్తూనే ఉంటానండి. వాకింగ్ అవన్నీ హోమ్ మేడ్ ఫుడ్డే, వాకింగ్ చేస్తూ ఉంటాను. అవన్నీ ముందు నుంచే, ఇంకా మేము రైస్ కూడా తినము, చపాతీలే తింటాం కదా, అవన్నీ ముందు నుంచే నేను ఇంట్లోనే కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల నాకు Cyst అనేది కొంచెం చిన్న సైజులో వచ్చిందనమాట. కొంచెం ఇట్లాంటివి ఏవి చెయ్యని వాళ్ళైతే చాలా మట్టుకైతే కొంచెం ఈ విషయం అయితే డేంజరేనంట. అంటే కొంచెం Cyst అనేది పెద్దగా వచ్చేసి అది క్యాన్సర్ లాగా మారే ఛాన్సెస్ కూడా ఉంటాయంట. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం అయితే జాగ్రత్తగా ఉండు, కొంచెం పీస్ఫుల్గా ఉండు, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే పనులు ఏం చేయొద్దు, కావాల్సినంత ప్రశాంతంగా ఉండమని చెప్పిందనమాట. అందుకని చెప్పేసి నేనైతే కొద్ది రోజులు వీడియోలకి అని చెప్పి వీడియోలకి దూరంగా ఉంటున్నాను. వీలైనప్పుడల్లా నాకు కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేస్తుంటాను. ఇంకా ఇప్పటికైతే కొన్ని లైట్గా షార్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను మెల్లిగా. ఇంకా లెంత్ వీడియోస్ అయితే ఇదే ఇప్పుడే చేస్తున్నాను అనమాట లెంత్ వీడియో. ఇంకా Cyst అనగానే ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. అది సైజుని బట్టి ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. 4 బిలోనే వచ్చింది అంటే ప్రాబ్లం ఏం లేనట్టు.